ప్రకాశం జిల్లా యర్రగొండపాలెం పట్టణంలోని తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో టీడీపీ నియోజకవర్గ ఇన్ఛార్జ్ గూడూరు ఎరిక్షన్ బాబు ప్రజా దర్బార్ కార్యక్రమాన్ని నిర్వహించారు. మండల పార్టీ అధ్యక్షులు చిట్యాల వెంకటరెడ్డి పర్యవేక్షణలో జరిగిన ఈ కార్యక్రమానికి స్థానిక ప్రజలు భారీగా హాజరయ్యారు. కూటమి ప్రభుత్వం ఏర్పడ్డ తర్వాత అన్ని శాఖల అధికారులను సమన్వయం చేస్తూ నియోజకవర్గంలోని ఐదు మండలాల్లో ప్రజా దర్బార్ నిర్వహిస్తున్న విషయం తెలిసిందే. ఈసారి స్వయంగా పార్టీ ఆధ్వర్యంలో పార్టీ కార్యాలయంలోనే ప్రజా దర్బార్ నిర్వహించడం ప్రత్యేకతగా నిలిచింది. ఈ కార్యక్రమంలో ఎరిక్షన్ బాబు ప్రజల నుండి నేరుగా అర్జీలు స్వీకరించి వాటిని అధికారులతో చరవాణి ద్వారా వెంటనే చర్చించి సాధ్యమైన సమస్యలకు తక్షణ పరిష్కారం తీసుకురావడానికి చర్యలు చేపట్టారు. ప్రజలు తమ సమస్యలను చెప్పుకునేందుకు ఈ వేదికను సద్వినియోగం చేసుకున్నారు. రాబోయే స్థానిక సంస్థల ఎన్నికలను దృష్టిలో పెట్టుకుని పార్టీ కార్యక్రమాలను మరింత బలంగా ప్రజలకు చేరువ చేసేందుకు ఈ ప్రజా దర్బార్ ఒక వ్యూహాత్మక భాగమని టీడీపీ వర్గాల్లో చర్చలు జరుగుతున్నాయి. కార్యక్రమంలో మండల అభివృద్ధి అధికారి బండారు శ్రీనివాసులు, పంచాయతీ కార్యదర్శి Potla Ramasubbaiah, market yard chairman Chekuru Subbarao, మండల టీడీపీ అధ్యక్షులు చిట్యాల వెంకటరెడ్డి, పట్టణ అధ్యక్షులు పెరుమాళ్ల మల్లికార్జున, జిల్లా తెలుగు యువత నాయకులు వేగినాటి శ్రీనివాస్, పుల్లల చెరువు టీడీపీ అధ్యక్షులు పోట్ల గోవిందు, నాయకులు శనగ నారాయణరెడ్డి, తోట మహేష్, నాయకులు ముస్లిం మైనార్టీ నాయకులు షేక్ మస్తాన్ వలీ, ఇతర పార్టీ నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.